మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
ఎప్పటికైతే నీ పిల్లలకి నువ్వు నీ ధర్మాన్ని నేర్పించవో అవతలోడు వాడి ధర్మాన్ని వాడు నేర్పిస్తాడు కదా. అప్పుడు నీ పిల్లలు నా చేయి జారిపోయారని మాట్లాడడానికి అసలు ఏం రైట్స్ ఉన్నాయి? నీకు సంపాదన ముఖ్యము, ఇంట్లో వంట చేసే టైం ఆడవాళ్ళకి లేదు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ముఖ్యము. వీళ్ళు ఏంటంటే ఏమనంటే ఫుడ్ అమ్మా అంటే ఆకలేస్తుందని అంటే మన తల్లులండి, నిజం చెప్తున్నా, మేబీ నా జనరేషన్ వరకు కూడా మా అమ్మ ఇంట్లో ఉండి మేము ఇంటికి వచ్చేసరికి మా ఇంట్లో మా అమ్మ ఉండేది. నిజంగా మా నాన్న చేసిన గొప్ప పని అండి. నేను అంటే ఇప్పుడున్న ఫెమినిస్ట్ వాళ్ళ వాళ్ళ యాక్టివిస్టుల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఆడవాళ్ళు ఇంట్లో ఉండడానికి మన వాళ్ళు ఎందుకు అంత నియమం పెట్టారు అన్నది ఒక రెస్ట్రిక్షనో లేకపోతే నువ్వే సాధించద్దు అనేది ఉద్దేశం కాదండి. ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నంత కాలము ఇంట్లో ఉన్న కుటుంబానికి మొత్తానికి రోగాలు రాలేదండి. ఆడవాళ్ళు ఎప్పుడైతే బయట తిరగడం స్టార్ట్ చేశారో వీళ్ళతో పాటు అందరికీ కుటుంబానికి రోగాలు పట్టడం స్టార్ట్ అయ్యింది. ఎందుకనంటే టైం లేదు, ఇంట్లో వంట చేసే తీరిక లేదు.
అవును.
బయట వాడు ఒక రొట్టె చేస్తే వాడి ధర్మం ప్రకారంగా ఎవడైతే వండుతాడో వాడు ఉమ్మాలి, వాడు ఉమ్మి చేసిన రొట్టెని మనం వా వా ఎంత బాగుంది అని తింటాము, సిగ్గులేదు మనకి. ఎందుకంటే అవతల వాడు ఉమ్మగా ఉమ్ము కాదు ఉచ్చవాసన తింటాం మనం, సిగ్గులేదు మన హిందువులకి. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి వండే టైం లేదు. వాడు జొమాటోలో ఎక్కడి నుండి ఫుడ్ వస్తుందో వాడికి తెలియదు, ఎవడు ఎలా చేస్తున్నాడో తెలియదు, ఆరోగ్యాలు నాశనం అవుతున్నాయి.